లెమన్ చీజ్ కేక్ రెడీ. కావలసినవి: డైజెస్టివ్ బిస్కెట్లు ముప్పై, కరిగించిన వెన్న కప్పు, నిమ్మరసం, నెయ్యి చెంచా చొప్పున, జెలెటిన్ టేబుల్ స్పూన్, క్రీమ్ చీజ్, కండెన్స్ మిల్క్ కప్పు చొప్పున, నిమ్మపొట్టు, లైమ్ జెస్ట్ అర చెంచా. తయారీ: ముందుగా బిస్కెట్లను మెత్తగా దంచాలి. అందులో కరిగిన వెన్న కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. ఒక బౌల్ కేక్ బేస్బోర్డ్ ఉంచి దానిమీద బిస్కెట్ మిశ్రమాన్ని సమంగా సర్ది ఓ అరగంట ఫ్రిజ్లో ఉంచాలి. జెలెటిన్లో రెండు చెంచాల నీళ్లు పోసి కలిపి అర నిమిషం అవెన్లో వేడి చేయాలి. అవెన్ లేదంటే నీళ్లగిన్నెలో ఉంచి వేడి చేయొచ్చు. నిమ్మపొట్టులో క్రీమ్ చీజ్, కండెన్స్ మిల్క్ వేసి బీట్ చేయాలి. అందులో జెలెటిన్, నిమ్మరసం వేసి మరోసారి బీట్ చేయాలి. ఫ్రిజ్లో ఉంచిన బిస్కెట్ మిశ్రమాన్ని బయటకు తీసి తయారు చేసుకున్న ఫిల్లింగ్ పోసి నాలుగైదు గంటలు ఫ్రిజ్లో ఉంచాలి. అంతే, బేక్ చేయనవసరం లేని tasty tasty లెమన్ చీజ్ కేక్ రెడీ.